మా పార్లమెంట్ సభ్యులు యువ నాయకుడు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారితో నిజంగా మాకు ఆత్మీయ బంధం ఉంది. మరి అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యులు మరి ఈరోజు ఆయన పార్లమెంట్ నియోజకవర్గంలో ఉండే అన్ని నియోజకవర్గాలు కూడా అన్ని అభివృద్ధి జరగాలి, మరి ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో కూడా మరి ఆయన ముందుండి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం అయితే ఏమి, మరి ఆ దానికి నిధులు తీసుకురావడం అయితే ఏమి, మరి దానికి సంబంధించిన ఏదైతే జీవోలు తీసుకురావడం కానీ, మరి ఇవన్నీ కూడా ఈరోజు ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా మరి అందరితో కూడా సత్సంబంధాలు పెట్టుకొని మరి ఈరోజు ఆయన పార్లమెంట్ నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి సాధించాలని చెప్పి మరి ఈరోజు ఆయన ముందుకెళ్తున్నారు. ప్రతి సందర్భంలో కూడా మాకు దండ అండదండగా ఉంటూ మరి ఈరోజు మనం గర్వంగా కూడా చెప్పగలను, మరి ఈరోజు కడప నగరంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా ఈరోజు ఈ డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మరి ఈరోజు ఒక కడప నగరంలో మనం తీసుకుంటే రెండు వేల పైచిలకు కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇవన్నీ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, మరి అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు మరి ఈరోజు కడప నగర అభివృద్ధి కోసం మనం తీసుకురావడము, మరి అవన్నీ కూడా పనులన్నీ కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. మరి నిజంగా ప్రతి కార్యక్రమంలో కూడా, ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా మరి మనకు వెన్నంటుగా ఉంటూ మరి మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు మరి అన్ని విధాలుగా మాకు సహకరిస్తూ మరి మనందరినీ కూడా మనకు ముందుకు నడిపిస్తున్నారు.